హలో అండి అందరికీ. రేపు వినాయక చవితి కదా, సో మేమైతే పొన్నూరు వచ్చేసాము. ఇక్కడ అన్ని డివైడర్స్ పైనే మొత్తం ఏమైతే అమ్ముతున్నారో వాళ్ళందరూ కూడా పొన్నూరులో ఈ డివైడర్స్ మధ్యలో ఉంటాయన్నమాట. ఎక్కువ విడత కూడా ఉండవు, ఉన్న కొంచెం ప్లేస్లోనే వినాయకుడిని ఫుల్ పేర్చేశారు. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి, ఎక్కువ మట్టితో చేసినవి ఉన్నాయి. కలర్స్ అయితే అసలుకి చాలా తక్కువ ఉన్నాయి, ఎక్కువ మట్టివే మనం యూస్ చేయాలి కలర్స్వి కాకుండా. సో ఇక్కడైతే ఇవి చాలా బాగున్నాయి. నేనైతే ఈ వినాయకుడిని తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. మొత్తం అవే పేర్చున్నాయి. అంటే ఇంది కావాల్సిన పత్రికలు ఉంటాయి కదా విలేజెస్లో అయితే అవి ఎక్కడ అంటే అక్కడ విరివిగా దొరుకుతాయి. కానీ టౌన్లో ఉన్న వాళ్ళకి కొంచెం అవైలబుల్ ఉండవు, అన్నీ అవైలబుల్ ఉండవు. కాబట్టి ఇక్కడ మొత్తం ఈ డివైడర్స్ పైనే వన్ బై వన్ అన్నీ పేర్చేసి అమ్ముతున్నారనమాట. ఇవి మొత్తం ఎలక్కాయలు, అరిటాకులు, ఇక్కడైతే కండలు, ఇంకా బనానాస్ అంటే ఎక్కువ ఉంటూనే ఉంటాయి ఇటు సైడు. ఇంకా మొత్తం నారింజకాయలు ఏంటి అన్నీ ప్రతి ఒక్క ఫ్రూట్ కూడా ఇది లేదు అనుకోవడానికి లేదు. అరిటాకులు, ఇంకా జిల్లేడి ఫ్లవర్స్ ఇవైతే బాగా కట్టలు కట్టేసి పెట్టేశారనమాట. ఇంకా సీతాఫలం ఆకులు, కొబ్బరి ఆకులతో ఇలా డెకరేషన్ లాగా చేస్తారు కదా, అవి కూడా ఫుల్ ఉన్నాయి. సీతాఫలం ఆకులు కానీ ఇక్కడ చూడండి, అసలు గ్యాప్ లేదు, రోడ్డు పైన నడవటానికి కూడా గ్యాప్ లేదనమాట. ప్రతిదీ విలేజెస్లో నియర్ బై పొన్నూరు చుట్టుపక్కల అన్ని విలేజెసే ఉంటాయి కాబట్టి ఇవన్నీ తీసుకొచ్చేసారనమాట. అరిటాకులు అయితే పెద్ద పెద్ద చెట్లు చెట్లే తీసుకొచ్చేసినట్టుగా ఉంది. గరికెలు ప్రతిదీ అండి, ప్రతిదీ మామిడితో ఆకులు, ఇంకా తామర పువ్వులు, ఇవన్నీ ఊర్లో చెరువుల్లో దొరుకుతాయి. ఇంకా సిటీస్లో వాళ్ళకి తెలిసిందే కదా. ఇక్కడైతే ఒక ఆంటీ అప్పటికప్పుడు చేసి ఇక్కడ పెట్టేస్తున్నారు. చాలా టాలెంటెడ్ అని అసలు నాకైతే అప్రిషియేట్ అనిపించింది. ఆంటీ కూర్చొని అక్కడికే పేర్చేసేస్తుంది వెంటనే ఆ మట్టితో అచ్చు, వినాయకుడిది అచ్చు వేసేస్తుంది అనమాట. ఇంకా చూడండి ఎంత బాగుందంటే, ఇలాంటివే తీసుకోవాలి, కలర్స్ ఉన్న వాటికన్నా మనం ఇలాంటివే తీసుకోవాలి, వీళ్ళ దగ్గర ఎక్కువ తీసుకోవాలన్నమాట. సో ముందు నేను ఇక్కడికి వచ్చినట్టయితే ఇదే తీసుకునేదాన్ని, చూడలేదు. సో ఆంటీ ఇలా ఎలా వేస్తారని అడిగితే చూడండి ఎంత సింపుల్గా థ్రెడ్తో చేస్తుంది ఆంటీ. ఇంకా నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఎలా క్లియర్గా వచ్చినాయి, ఇది తొండం, కళ్ళు, అన్నీ జంజం, ఎలుక అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట, ఎంత నీట్గా పడుతుంది అని చెప్పేసి. కానీ ఆరిపోతుందా ఆంటీ, ఆంటీ ఇక్కడ పెట్టేస్తున్నారు వెంటనే అంటే కూడా ఏం కాదు వెంటనే ఆరిపోతుంది అని కూడా చెప్తున్నారు. చూడండి ఆ థ్రెడ్తో ఎంత నీట్గా వస్తుందంటే, మళ్ళీ ఎలా వేసారు అచ్చు అనేది కూడా నెక్స్ట్ ఉంటుంది చూడండి. జస్ట్ దీంట్లో కలర్స్ కూడా ఏమి లేవండి, ఓన్లీ బంకమట్టి. సో ఇలా తీసేశారు, పెట్టేశారు, అంతే సింపుల్.
చిన్నవైనా చాలా చాలా బాగున్నాయి అవి. సో దీనికి ఫస్ట్ ఆయిల్ రాయాలంట, అంటే ఆ అచ్చు అనేది క్లియర్గా రావడం కోసం ఆయిల్ పూసేస్తున్నారు ఫస్ట్. అలా పూసుకొని తర్వాత మట్టి అందులో వేసేసి చాలా ఇలా ప్రెస్ చేయాలి బాగా గట్టిగా, అంటే గ్యాప్స్ లేకుండా ఉంటేనే మనకి వినాయకుడిది నీట్గా వస్తుంది అనమాట. బాగా ఇలా దాన్ని మట్టిని దగ్గరికి చేసేసి అలా ప్రెస్ చేస్తున్నారు. గ్యాప్స్ ఉండకుండా అలా ప్రెస్ చేస్తే ఏంటంటే మనకు ఆ అచ్చు అనేది ఇలా క్లియర్గా వస్తుంది నీట్గా. సో అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ ముందుకు వచ్చేసాం. ఇంకా తమలపాకులు, ఫ్లవర్స్ అయితే ఈరోజు ఏదన్నా ఫెస్టివల్ వచ్చిందంటే ఫ్లవర్స్ ఎంత కాస్ట్ చెప్తారంటే ఇంకా అసలుకి అంత కాస్ట్ చెప్తారనమాట. చూడండి ఇవన్నీ పత్రికలే, ఫుట్పాత్ నిండా డివైడర్స్ చిన్న చిన్నగా ఉన్న 2 డివైడర్స్ ఉంటాయి ఇక్కడ సెంటర్లో, మొత్తం అవి నిండిపోయినాయి. సీతాఫలాలు ఏంటి, చిన్న చిన్న పిందెలు అవి కూడా ఇక్కడ మొత్తం అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడైతే ఈ కొబ్బరి ఆకులతో చేసినవి చాలా చాలా బాగా నచ్చినాయి నాకైతే. ఎలక్కాయలు ఉన్నాయి ఇక్కడ చూడండి, వినాయకుడికి చాలా ఇష్టమైన ఎలక్కాయలు.